గతిని ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపును పుట్టి వేశ్య వ్యసనములకు లోనై చివరకు అట్ల పళ్ళెము చేతికొచ్చే. ఆ ఇక వలచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబడకు వచ్చే. ఇక వలచిన వచ్చు లాభమేమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకుని అట్లకు పిండి పోసుకుని కదా. ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయితిమి. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టితిని. నా ఇంటి వారికి విధముగా జరిగి తీరవలసినది అయినను హృదయం హృదయమున హృదయమున దుఃఖమించేని పదిలపడదు. మరతునను ఆవేశముండదు మరపురారు. కంటికది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళుడు కంటికది ఏమో కంటికది ఏమో పలుమారు కాను పించు. చీచీ, కానీ ఆత్మానికి ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినది. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావుకు శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకే ఉన్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచు ఇట్లు అమ్మన రోజులు అత్తమ్ముకొనుట నానాతను పరిపాటి నాదం పరిపాలి వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులకు నాలుగు రూపాయలు తేలికగా ఉండే సాగు పెట్టి అమ్ముతున్నా. పావులకు నాలుగు
నీళ్ళు నీళ్ళు ఒక్క రూపాయికి ఒక బిందె నీళ్ళు, ఒక్క రూపాయికి ఒక్క బిందె నీళ్ళు.
ఏ ఏమనుకో బాబు, పొద్దు గూగులు పోసేక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయినాయి. కానీ ఏ ఊరు మంది
అదే
మీ పనరామాల సందు కదా, ఒరే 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 పంతులు గారు అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది. అది
ఎంతసేపు అట్లా
అట్ల బిజినెస్ అట్ల బిజినెస్.
ఓహో బిజినెస్,
ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నువ్వా
అదే water business, water business.
Water ఏమాత్రం అమ్ముతున్నా ఎంత లాభం ఉంటుంది?
పది రూపాయలు పెట్టుబడి ఒక వంద రూపాయలు లాభం,
పది రూపాయలు పెట్టుబడి వాటర్ ఎక్కడ తెస్తున్నా?
వంద రూపాయలు లాభం. వాటర్ ఎక్కడైనా దొరుకుతాయి కదా కాలువలో.
అదే కాలంలో నీళ్ళు ముంచుకొచ్చి కలెక్షన్ వసూలు చేసు, అంటే ఫిల్టర్ వాటర్ కాదు. ఎవరు వేరు. సరే కానీ పంతులు గారు, నేనన్నది యథార్థమేనా?
ఏందో
చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను దాంతో కూడా బయటికి నెట్టిందంటగా. అదే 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 అది కాదు, ఎవరు నేను నేను అన్నానా? అది కాదు పంతులు గారు కోపడతావు, నేను అన్నానా? ఎవరు అనుకుంటుంటే మనం విన్నట్టుగా ఉంది. అంతేగాని అయినా అయినా నిన్ను కూడా ఎంత నన్ను కూడా ఎంత విషయం తెలుసుకుందాంలే. సరే కానీ అయితే ఇప్పుడు ఇప్పుడు ఆ బజారు పోవట్లే.
మరలా రొంపి కొంపలు అడుగులు అడుగు పెట్టడు. మనం ఈ బుద్ధి రా నీకు రాకూడదని నీకు చెప్పడానికి ఇంత దూరం వచ్చాను.
అదే సంగతి. అంటే అడదా వచ్చింది మాట వ్యవహారం. ఎక్కడ దీనారము వేరే ఉల్లిపాయ పెసరే మామూలు నాలుగు రూపాయలు తేలికగా ఉంటే
దండాలండి బావగారులు, దండాలు.
ఎవరు ఇంత శ్రీపకంగా ఎడుతున్న అమ్మాయి?
నన్ను గుర్తుపట్లా? నన్ను గుర్తుపట్లా?
అసలు ఆ ముందర మమ్మల్ని మనుషులు గుర్తుపట్టారు చేశారా? ఎవరమ్మా ఇవి?
నేనండి శ్రీహరి కుమార్ చిన్న కూతుర్ని.
ఒరే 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 పంతులు గారు, ఎవరు అనుకున్నా మన చిత్ర దండాలంటే బావగారు దండాలంటే ఒరే యథాలారా మీరు ఇంకా బతికున్నారని అర్థం. అయినా ఇల్లు వల్లు గుళ్ళై మేమేడవాలి కానీ నువ్వు ఏడుస్తున్నావంటే
మరేం లేదండి, మా ఆస్తంతా పోయిందని, మా ఆస్తంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము ఆ పోయింది.
మా అమ్మకు ఒక్కసారిగా పిచ్చి పట్టింది.
ఏం పట్టింది?
మా అమ్మకు పిచ్చి పట్టింది.
పంతులు గారు అయిపోయింది, అమ్మకు పిచ్చి పట్టింది.
కొన్ని మండలాల్లో మర్చిపోయాను.
ఆ అక్కయ్యకి కల్లో
మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
నేను కనిపించానా?
నువ్వు ఎట్ట కనపడతావు ఇక్కడ మనిషి నేనుంటే?
కాదండి, దేవుడు కనిపించాడు, భగవంతుడు కృష్ణుడు.
ఏ ఏ ఏ ఊరమ్మాయింది?
ద్వారకా నగరం కృష్ణుడు ద్వారకా నగరం.
నాగులపురం వాడు ద్వారకా నగరమా? అంటే భగవంతుడు కృష్ణుడు. పొద్దు గూగులు పోసాడు ఉండేవాడికి నాకు కనపడకుండా మీ ఎక్కడ కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది వాళ్ళంటే రోజుగా రెండు సార్లు చేసుకుంటారు పుణ్యం. మనకి ఏడవది పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజాము నాలుగు గంటలకి నాలుగు గంటలకి కళ్ళ దర్శనమిచ్చాడు.
తెల్లవారుజామున కల్లోనా?
ఆ
అర్థం కాలే మంత్రి గారు. పట్టపగలైతే ఈ ముండ వాటేసుకొని ఉన్న సామాను మొత్తం వంచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా జరుపుకున్నాడు. తెలివి కలకుండా కొడుకు మనం కాదు దెబ్బతింది కనపడి సారా ఇప్పుడు పెట్టుకోమన్నాడా?
సాని వృత్తి మానేసి కాదండి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
ఏం పుచ్చుకోమన్నాడు?
సన్యాసం.
జరిగిందా వ్యవహారం? చిన్న దెబ్బ అయిపోయింది వ్యవహారం. అయినా వాడి దగ్గర ఏం జరిగింది? జింక చర్మం లంక కదా, ఎందుకు జరిగిందట? సరిగా చిత్రం ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఎవరబ్బాయినా ఎవరైనా
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది చెబుతావు? నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టిన బిడవమంగళుడు ఎవరు?
పెద్ద బావగారా? పెద్ద బావగారు
మనం చితికిపోయాం కాబట్టి చిన్న భావం
ఆ మనం చిరిగిపోయినప్పుడు చిన్న బావ, ఆయన లైన్లో ఉన్నాడు పెద్ద బావ. ఏం అడ్జస్ట్మెంట్, ఏమి అడ్జస్ట్మెంట్? ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఇంకెక్కడున్నాడు ఆయన? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు.
ఏడ కలిసిపోయాడు?
మఠంలో కలిసిపోయాడు.
ఒంగోలు ఇంజనీరింగ్ కాలేజ్ చేరాడు చెప్పేవి కదా నీ అమ్మ కడుపు మాట మఠాలో చేరాడు.
ఆ
మీరు బాల్యానికి మఠాలో చేరకున్నట్టున్నాడు. మరి నీకు ఇది
అబ్బా ఛీ, ఏంటది?
అదే నీకు ఇది
సరిగ్గా చెప్పండి.
సుబ్బారావు గారు అది అనుకుంటుంది పిల్ల.
అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టగట్టి మర్చిపోయి వేసాం. మా వల్ల వేరే పనే లేదు.
పందికొక్కులు కొట్లా?
అడిగారే అడిగారే పందికొక్క పట్ల దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారు?
పందికొక్కులు కొట్లా? పందికొక్కులు.
మనం మిగిల్చరు. అడిగారే నీకు ఫుడ్ ఎక్కడ జరుగుతుందని నేను అడుగుతుంటే
భోజనమా? నాకేం తక్కువ? నా పేరు అక్క లక్ష రూపాయలు ఉంచింది బ్యాంకులో ఉంచింది.
లక్ష రూపాయలు పెన్షన్ ఇంజక్షన్కి ప్యారసిటామాల్కి ఉన్నట్టు.
ఏం కాదండి, నన్ను పెళ్లి చేసుకున్నాడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
ఎంత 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 ఎంత
నన్ను పెళ్లి చేసుకున్నాడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
పంతులు గారు పంతులు గారు దువ్వెన కొద్దిగా దువ్వు దువ్వెనివా?
దువ్వెన దేనికో దేనికో దువ్వెన ఎందుకో అంటున్నా.
దువ్వెన లేదు, కొద్దిగా అవకాశం దొరికింది.
అవకాశం
దువ్వి దువ్వినే
గుడ్డలు లేవు సరిగ్గా నీకు దువ్వెన కావాలా?
దువ్వెన లేకుండా అసలు నువ్వు కడుపు కూడు తింటున్నావా ఫలాలు తింటున్నావా? అది కాదు పంతులు గారు, దువ్వెన లేకుండా పోయాడు గట్టి మన దగ్గరే ఉన్నాను.
మీ దగ్గర ఉందా?
చూద్దాం చూద్దాం.
తీయండి.
ఉండండి ఉందిలే.
ఆ
భగవంతుడు భగవంతుడు గట్టివాడే.
ఏమైంది?
ఉండండి ఉండండి, మీ సొమ్ము ఎక్కడ పోదు, మీరు ఎక్కడ ఇస్తా గుడి దగ్గరికి రండి.
ఏమైంది?
రాముల దేవాలయంలో ఊళ్ళో ఇది ఆయన శివాలయం.
రాములు గారు? అవును, పంతులు గారు.
ఇక్కడ కుదరదు శివ మ్యారేజ్ చేసుకోవడం కుదరదు. రామ.
నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు.
నీకు పిచ్చి లేదు? అట్టయితే నేను ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాజు మీరు రాసి తాడు కట్టి నీ మెల్ల వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నువ్వు అడుక్కో, నేను అడుగుతా. అడుక్కో. దా దాన్ని పట్టుకో. డ్రాణి ఎమ్మకడు మాడ. అర్ధ రూపాయి అర్ధ రూపాయి అప్పు అప్పు పట్టుకుండా చేశారు ముండలారా.
జీతం ఏమైనా ఇస్తారండి పట్టుకుంటే?
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
జీతం ఇస్తారు.
పట్టుకోవే, నీకు నీ నీ నీకుంటది. జాగ్రత్తగా చూసుకో.